అన్నా లడ్డు వేలం పాట పాడుతున్నాము, అందరూ కొంచెం సైలెంట్ గా ఉండాలప్పా.
ఏ వదలదండి.
అన్నా లడ్డు వేలం పాట పాడుతున్నాము, అందరూ కొంచెం సైలెంట్ గా ఉండండి. ఈ రోజు అర్లబండ గ్రామంలో గౌళ్ళ వాళ్ళ తరపు గౌళ్ళ వార వార్ల తరపున చిన్న చావిడి దగ్గర వినాయకుని ప్రతిష్ఠింపడం జరిగింది. ఇది నాలుగో సంవత్సరము. ప్రతి మూడు సంవత్సరాలు లడ్డు వేలం పాట బాగానే జరిగింది. మరి ఈసారి కూడా లడ్డు వేలం పాట బాగానే జరగాలని అందరూ కోరుకుందాము. మొట్టమొదటిసారిగా లడ్డు వేలం పాటలో అర్లబండ వినాయక vinayakachavithi సందర్భంగా పాడుతున్నటువంటి దేవుని పాట లడ్డు వేలం పాట రెండు వేల పదకొండు రూపాయలనా
పదివేలు
అనా పదివేలు.
పదివేలు నూట పదహారు
పేరు పేరు అన్న పేరు
వందగాలు రాముడు
వందగల్లు రాముడు vinayakachavithi సందర్భంగా పాడినటువంటి లడ్డు వేలం పాట పదివేలనా? పదహైదు
పదహారు వేలు పదివేల నూట పదహారు రూపాయలు.
ఉండు ఉండు, అతను ఒక రౌండ్ అతనే వాళ్ళైనాక మరి నీకు చెప్తారు అట్లా.
vinayakachavithi సందర్భంగా కురువ వెంకన్న పాడినటువంటి లడ్డు వేలం పాట పదహైదు వేలనా?
చెప్పాలి మనము.
పదహైదు వేలు. పదహారు వేల. ఉడేం నాగరాజు పాడినటువంటి లడ్డు వేలం పాట పదహారు వేలు. ఉడేం నాగరాజు పాడినటువంటి లడ్డు వేలం పాట పదహారు వేలు. ఇంకా రావాలా రావాలా?
ఎవరన్నా వస్తే దండి.
ఊరుకుంటా ఇంకా నువ్వు ఆడవు కదా, నువ్వు అన్నకు లేదు.
పదిహేడు వేలు. పేరనా? తలారి ఈరన్న vinayakachavithi సందర్భంగా పాడినటువంటి లడ్డు వేలం పాట పదిహేడు వేలు. తలారి ఈరన్న పాడినటువంటి లడ్డు వేలం పాట పదిహేడు వేల పదిహేడు వేలు. పద్దెనిమిది వేలు. ఉడేం నాగరాజు పాడినటువంటి లడ్డు వేలం పాట పద్దెనిమిది వేలు. vinayakachavithi సందర్భంగా పద్దెనిమిది వేలు పాడినటువంటి లడ్డు వేలం పాట పద్దెనిమిది వేలనా? పద్దెనిమిది వేలు అన్నా ఇరవై వేలు. గౌల రామకృష్ణ గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట vinayakachavithi సందర్భంగా ఇరవై వేలు. గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై వేలు. vinayakachavithi సందర్భంగా గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై వేలనా? తమ్ముడు vinayakachavithi సందర్భంగా గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై వేలపా. ఇంకా ఎవరన్నా ఇంకా ఎవరన్నా ఉన్నారా? vinayakachavithi సందర్భంగా పాడినటువంటి లడ్డు వేలం పాట గౌల రామకృష్ణ ఇరవై వేలు. ఇరవై వేలు గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై వేలు. ఇంకా ఎవరన్నా ఉన్నారా?
రావాలన్నా రావాలి.
రావాలా రావాలా వినాయక లడ్డు.
చెప్తా. వినాయక లడ్డు ఎవరన్నా ముందుకు రావచ్చు, ఎవరన్నా వేలం పాట పాడొచ్చు. ఎవరి ఇంట్లో లడ్డు ఉంటే వాళ్ళు ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు ఉంటాయప్పా. ఎవరన్నా కానీ ముందుకు రావాలా, సిరి సంపదలు ఉంటాయి.
ఇరవై వేల ఇరవై వేల నూట పదహారులు.
ఇరవై వేల ఐదు వందల.
గౌల ఈరన్న
vinayakachavithi సందర్భంగా గౌల ఈరన్న పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై వేల ఐదు వందలు. గౌల ఈరన్న పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై వేల ఐదు వందలు. ఈరన్న ముందుకు రావాలప్పా.
ఇట్లా ఎవరు పాడినారు ఇట్లా
అన్న తమ్ముడు తమ్ముడు
ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు ఇరవై ఏడు
ఇరవై ఏడు వేలంట.
ట్వంటీ సెవెన్
ఇరవై ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు
కరెక్ట్ బాగా చెప్పు.
ఇరవై ఏడు
ఇరవై వేల ఐదు వందలు.
ఇరవై వేల ఐదు వందలు. ఇరవై
vinayakachavithi సందర్భంగా గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై ఒక్క వెయ్యప్ప.
ఇరవై ఒక్క వెయ్యి
ఇరవై ఒక్క వెయ్యి గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై ఒక్క వెయ్యి. గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట vinayakachavithi సందర్భంగా ఇరవై ఒక్క వెయ్యి.
ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారు.
గౌల కృష్ణ
ఇరవై రెండు వేలు గోల్ రామ్
గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట vinayakachavithi సందర్భంగా ఇరవై రెండు వేలు గౌల రామకృష్ణ. ఇరవై రెండు వేలు అయింది ఇప్పుడు. ఆ
ఇరవై రెండున్నర దిద్ది వీరారెడ్డి.
దిద్ది వీరారెడ్డి యువరాజ్ సింగ్ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై రెండు వేల ఐదు వందలు. ఇరవై రెండు వేల ఐదు వందలు దిద్ది వీరారెడ్డి అలియాస్ యువరాజ్ సింగ్ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై రెండు వేల ఐదు వందలు దిద్ది వీరారెడ్డి. ఇంకా ఇంకా రావాలా రావాలా ముందుకు రావాలా. ఫాస్ట్ ఫాస్ట్ గా రావండి, ఫాస్ట్ ఫాస్ట్ గా రండి.
టైం లేదు,
టైం లేదు, టైం లేదప్పా. పరశురామన్న ఉన్నాడు, ఇంకా శంకరన్న ఉన్నాడు, ఇంకా చాలా అయ్యప్పన్న ఉన్నాడు. వీళ్ళందరూ లడ్డు వేలం పాటలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఇంకా వాస బొంపల్లి నరసింహ నందేశ్ అన్న రండి, లడ్డు వేలం పాటలో పాల్గొనండి అప్పా.
సోమిరెడ్డి
ఇంకా మా లడ్డుని ఇంకా పెంచండి, ధరను పెంచండి.
సోమిరెడ్డి
సోమిరెడ్డి నింగిరెడ్డి లడ్డు వేలం పాటలు రావాలి, ఉన్న కాదు.
ఇరవై మూడు వేల నూట పదహారుల.
గౌల కృష్ణ vinayakachavithi సందర్భంగా గౌల కృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై మూడు వేల నూట పదహారు రూపాయలన. దిద్ది రెడ్డి అలియాస్ యువరాజ్ సింగ్.
ఓనా గోల్ రామకృష్ణ ఇరవై నాలుగు వేల ఐదు వందలు.
ఓకే, గౌల రామకృష్ణ గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట vinayakachavithi సందర్భంగా ఇరవై నాలుగు వేల ఐదు వందలన. ఇరవై నాలుగు వేల ఐదు వందలు గౌల రామకృష్ణ పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై నాలుగు వేల ఐదు వందలు.
ఇరవై ఐదు వేలు అంటే
ఇరవై ఐదా? దిద్ది వీరారెడ్డి అలియాస్ యువరాజ్ సింగ్ పాడినట్టు లడ్డు వేలం పాట ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు యువరాజ్ సింగ్ దిద్ది వీరారెడ్డి. ఆ ఇరవై ఐదు వేలు దిద్ది వీరారెడ్డి.
కాదా?
ఇరవై ఐదు వేలు.
తర్వాత పూగినాక మైకల్ అనౌన్స్ చేపిస్తారని చెప్పు. ఎవరు అత
ఎవరు లడ్డు వేలం పాట పాడింటారో, అత్యధిక ధరకు ఎవరైనా పలికింటారో వాళ్ళ మైక్ లో అనౌన్స్ చేస్తాము.
వాళ్ళు మైకల్ అనౌన్స్
vinayakachavithi సందర్భంగా గౌ దిద్ది వీరారెడ్డి పాడినట్టు లడ్డు వేలం పాట ఇరవై ఐదు వేలు ఒకటోసారనా? ఇరవై ఐదు వేలు ఒకటోసారి. ఎవరన్నా ఉండారా ఇంకా?
ఇంకా ఎవరు?
ఇరవై ఐదు వేలనా దిద్ది వీరారెడ్డి ఒకటోసారి. దిద్ది వీరారెడ్డి vinayakachavithi సందర్భంగా పాడినట్టు లడ్డు వేలం పాట ఇరవై ఐదు వేలనా? రెండోసారి ఇరవై ఐదు వేలు రెండోసారి దిద్ది వీరారెడ్డి.
ఇరవై ఐదు వేల నూట పదహారు గౌళ్ళ నాగరాజు.
గౌల నాగరాజు vinayakachavithi సందర్భంగా పాడినట్టు లడ్డు వేలం పాట ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. బ్రో యువరాజ్ సింగ్ గౌల నాగరాజు vinayakachavithi సందర్భంగా పాడినటువంటి లడ్డు వేలం పాట ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలనా?
మనంలో
ఒగ్గనమ్మ మనవడు
అట్లా
ఇప్పుడే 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 ఇప్పుడు భానుప్రకాష్ వచ్చినాడు. అతను కూడా లడ్డు వేలం పాటలో పాల్గొనాలని అందరం మేము కోరుకుంటాము. వచ్చి అడుగుతున్నాం మరి వేలం పాటలో పాల్గొనాలి అందరూ. ఇంకా
పూజకి వచ్చేదంతా
ఇంకా మీ నుంచి ఇంకా లడ్డు భానుప్రకాష్ నుంచి ఇంకా లడ్డు వేలం పాట ఇంకా పెరుగుతుందని ఆశిస్తున్నాం మేము. ఆ
అన్నా కొద్దిగా ఫాస్ట్ చెప్పను.
చెప్తున్నాం మరి ఇరవై ఐదు వేల నూట పదహారునా
ఇరవై
కలిపి చెప్పాలా?
ఇరవై ఐదున్నర, ఇరవై ఐదు వేల ఐదు వందలు.
ఇరవై ఐదు వేల ఐదు వందలు
గౌల వీరారెడ్డి సారీ దిద్ది వీరారెడ్డి ఇరవై ఐదు వేల ఐదు వందలు యువరాజ్ సింగ్ అలియాస్ యువరాజ్ సింగ్ ఇరవై ఐదు వేల ఐదు వందలు దిద్ది వీరారెడ్డి రెండోసారి. ఇరవై ఆలోచించు ఆలోచించు.
రెండు నిమిషాలు రెండు నిమిషాలు డిస్కస్ చేసిండ్రు.
కృష్ణ పాడునా కృష్ణ? గౌల కృష్ణ గౌల కృష్ణ ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు. ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు గౌల కృష్ణ.
ఇరవై ఆరు వేల
రైట్. గౌల రామకృష్ణ గౌల రామకృష్ణ వెంకటరెడ్డి కొడుకు గౌల వెంకటరెడ్డి కొడుకు ఇరవై ఆరు వేల ఐదు వందలు.
వెంకరెడ్డి కొడుకు
గౌల రామకృష్ణ ఇరవై ఆరు వేల ఐదు వందలు. వెంకటరెడ్డి వెంకటరెడ్డి కొడుకు గౌల రామకృష్ణ ఇరవై ఆరు వేల ఐదు వందలు. ఇరవై ఆరు ఐదు వందలు ఇరవై ఆరు వేల ఐదు వందలనా ఒకటోసారి దిద్ది వీరారెడ్డి.
నాకు సిల్- నాకు సిల్లర్
ఎంత?
ముప్పై దిద్ది వీరారెడ్డి వినాయక చవితి సందర్భంగా పాడినోటి లడ్డు వేలం పాట ముప్పై వేల ముప్పై వేలు ఫిక్స్.
బాగా కనుక్కో, బాగా కనుక్కో. ఫిక్స్ ఫిక్స్ అన్నా. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి క్లోజ్ అంతే.
ముప్పై వేలు లడ్డు వేలం పాట దిద్ది వీరారెడ్డి పాడినోటి లడ్డు వేలం పాట ముప్పై వేలు ఒకటోసారి, ముప్పై వేలు రెండోసారి, ముప్పై వేలు మూడోసారి. యా గొంతు పగిలిపోయింది.
ఏ పతనం కాదు. చూడండి, ఏదో ఒకసారి వేరే నుంచి ఏమన్నా కానీ.
బాగా. ఆ?
మామూలు.